హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనకు చాలా మంది భక్తులు ఫోన్ చేసి గురువుగారు జ్యోతిష్య విషయం చెప్పండి, నక్షత్రాలు జాతకాల విషయం కూడా కొంచెం చెబుతూ ఉండండి గురువుగారు, మేము ఎన్ని మంత్రాలు మేము చెప్పిన విన్నా చివరికి ఎవరినో ఒకరిని సంప్రదించక తప్పదు, వారు ఏం చెప్తే అది చేయక తప్పదు లేదు అని అంటున్నారు. ఇప్పటికే మనం నక్షత్రాల గురించి, నక్షత్ర ప్రభావాల గురించి చాలా ప్రసంగాలు చెప్పి ఉన్నాం. కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, క్లిక్ చేయండి. మీకు నక్షత్రముల యొక్క గుణగణములు వరుస క్రమంలో వస్తాయి. మీ నక్షత్రం గురించి తెలుసుకోండి. మనం ప్రతిసారి చెప్తున్నాం, ఇది అంతా ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్. ఏదో మంత్రం గురువు గారు చెప్పారు, వినేసాం, వల్ల వేసేసాం, చదివేశాం కాదు. ఇది జీవిత పరిమాణమును పెంపొందించేందుకు, జీవిత ప్రమాణాలను నిర్ధారించుకునేందుకు, భౌతిక విషయాలన్నీ సరిచేసుకునేందుకు భగవంతుని యొక్క అనుగ్రహంతో చేయబడిన ఒక ధర్మశాస్త్రమే హైందవ సనాతన ధర్మం. కాబట్టి జ్యోతిష్యం అన్నది వేదములలో 4 విభాగములలో ఒక విభాగమని ఇప్పటికే చెప్పుకున్నాం. కాబట్టి జ్యోతిష్యము ఖగోళ శాస్త్రం. ఖగోళ శాస్త్రం గురించి మనం ఎందుకు పెద్దగా చెప్పడం లేదు అంటే, ఖగోళ శాస్త్రం ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఎప్పటి వరకు చెప్తారు? 5వ తరగతి నుండి 10వ తరగతి వరకు చెబుతారు. మంత్రశాస్త్రం అనేది PhD, అది MA MPhil దాటి, అంటే గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ దాటి PhD వరకు, అంటే రీసెర్చ్ వరకు వెళ్ళేది. కాబట్టి ఇంత హై స్థాయిలో చెబుతున్నప్పుడు ప్రాథమిక ఖగోళ శాస్త్రం గురించి ఎందుకు చెప్పాలి? ఈ రోజులలో ప్రతి టీవీలో, ప్రతి ఛానల్లో ఉదయం మొట్టమొదట వచ్చేవి అవే కదా. నక్షత్రం ఏమిటి, తిథి ఏమిటి, వారం ఏమిటి, వాటి యొక్క ఫలితములు ఏమిటి, ఏం చేయాలని చెబుతున్నారు కదా. అది ప్రాథమిక విజ్ఞానం. దానికోసం చాలా మంది ఉన్నారు, వారు చెబుతారు కదా అని మనం చెప్పడం లేదు. కానీ కొంతమంది శిష్యులు, లేదు గురువు గారు, మేము ఒకరి దగ్గరికి వెళ్తే వారు ఏదేదో చెప్తున్నారు, ఇంకోలా చెప్తున్నారు, మాకు వారి మాట వినాలా, మీరు చెప్పింది వినాలా అనేది ఒక సందిగ్ధంలో పడిపోతున్నాం, కాబట్టి మీరే చెప్పండి అని చెబుతున్నారు. కాబట్టి వారి కోరికపై నక్షత్రములు జ్యోతిష్య విషయం కూడా వరుస క్రమంలో రత్నశ్రీ మీ ముందుకు తెస్తుంది. మీరు ముందు ఒక తెల్ల కాగితాల పుస్తకము, పెన్ను తీసుకొని మీ నక్షత్రము, మీ యొక్క పరివారం యొక్క నక్షత్రములు, రాసులు రాసుకొని ఏ రోజుకి ఏం చేయాలి, ఏ నక్షత్రములకు ఎలా ఉండాలి అన్నది మీ అంతటి మీరే గణనం చేసుకుని వెళ్ళొచ్చు. కాగా నక్షత్ర జాతకం అనేది ఇంతకు ముందు చాలా సార్లు చెప్పుకున్నాం కదా. ఒక వ్యక్తికి 1వ తారీఖున మలేరియా వచ్చింది. ఆ రోజున టెస్టింగ్ చేసాం, మలేరియా ఉందని నిర్ధారణ జరిగిన తర్వాత ఆ డాక్టర్ మలేరియా కోర్సు ఇచ్చారు. ఆ మందులు వారం రోజులు వాడాం. ఒక 3 రోజులు విశ్రాంతి తీసుకొని మరలా 11వ రోజున డాక్టర్ వద్దకు వెళ్లి జ్వరం అయితే తగ్గింది, నా పరిస్థితి ఎలా ఉందో చూడండి అన్నప్పుడు మీరు మరలా బ్లడ్ టెస్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ 1వ తారీఖు బ్లడ్ టెస్టింగ్ చూపిస్తే మళ్ళా మలేరియా కోర్సునే రాసిస్తారు. జాతకం కూడా అంతే. ఎప్పుడో మనం పుట్టాం, ఆ రోజు తలక పట్టికను అనుసరించి జాతకములు అడుగుతున్నామే తప్ప కుజ దోషము లేక శని దోషము ఏదైనా ఒక దోషం ఉన్నప్పుడు తల్లిదండ్రులు పల్లకోరు కదా, వాటికి పరిహారం చేసి ఉంటారు కదా. ఆ పరిహారం జరిగింది అన్నది మన జాతకంలో చూపించదు. ఆ 1వ తారీఖు బ్లడ్ టెస్టింగ్ రిపోర్ట్ చూపిస్తే ఎలాగైతే డాక్టర్ గారు మలేరియా కోర్సు మళ్ళా రాసిస్తారో అదే ప్రకారంగా మీరు ఎప్పుడు జాతకం చూపించినా ఆ దోషములు చూపిస్తూనే ఉంటాయి. దాని పరిహారములు జరిగాయా లేదా అన్నది ఒక ప్రశ్నగానే ఉండిపోతుంది. కాబట్టి మీరు దీనిని పూర్తిగా విడిచిపెట్టాలి అని నేను అనను. ఎందుకంటే మేము కూడా ఎవరినైనా సరే జాతకంలో జ్యోతిష్యంలో చెప్పేటప్పుడు దీని మీదే నిర్ధారణ పడి చెబుతున్నాం. కానీ ఇదే చిట్ట చివరి అంకముగా భావన చేయవద్దు. ఎందుకంటే ప్రతి వ్యాధికి ఔషధం ఉన్నట్లే ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నది. శతకోటి దరిద్రములకు అనంతకోటి ఉపాయాలు ఉన్నాయి. హైందవ సనాతన ధర్మం నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు నేర్పరి సుమతి అన్నట్టుగా హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న ప్రతి వారు నేర్పరులు. అంటే ఎటువంటి దుఃఖం వచ్చినా ఆనందంగానే స్వీకరిస్తారు, అతి సునాయాసంగా అధిగమిస్తారు. ఇదే హైందవ సనాతన ధర్మంలో ఉండే గొప్పతనం. జ్యోతిష్యం అన్నది ఖగోళ శాస్త్రం కాబట్టి మీరు గణనములు లెక్కించుకొని తగు విధముగా పరిష్కారములు కూడా చేసుకొని ముందుకు సాగుట చాలా మంచిదని రత్నశ్రీ యొక్క భావం. మీరు వరుస క్రమంలో వినండి, విని తెలుసుకోండి. ఒక్కొక్కటిగా మీకు అందిస్తాను. పట్టికలు అమర్చుకోండి. అవసరం లేనివి తీసుకోవద్దు, అవసరం ఉన్నవి వదలవద్దు. ఒకరికి జాతకాలు చెప్పడం కోసం మనం ఏమి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మన జీవితంలో మనం సరి చేసుకోవడం కోసం ఎంతవరకు అవసరం అంతవరకు నేర్చుకుందాం. దివ్యాత్మ స్వరూపులారా, మన మాటలకు అపార్థాలు చేసుకోవద్దు. ఎందుకంటే ప్రతి వారు గొప్పవారే, ప్రతి విద్య గొప్పదే, మేము కాదనలేదు. కాకపోతే ఎవరైతే కేవలం జ్యోతిష్యము చెబుతున్నారో, మనం ఇప్పటికే చెప్పి ఉన్నాం కదా ఇది ఒక మెడికల్ సైన్స్ అని, జ్యోతిష్యం ద్వారా చెబుతున్నారో వారు హోమియోపతి మెడిసిన్ లాంటి వారు. అయితే బాగవుతుంది కానీ రియాక్షన్ ఉండదు. పీఠములలో ఉండేవారు, ఆశ్రమంలో ఉండేవారు కొన్ని పరిహారములు చెబుతూ ఉంటారు. వారు ఆయుర్వేదిక డాక్టర్ లాంటి వాళ్ళు. వారి వలన నయం అవుతుంది, కొంచెం సమయం పట్టవచ్చు, లేక నయం కాకపోవచ్చు, నయం అయిపోవచ్చు. కానీ తంత్ర సిద్ధాంత మంత్ర గురువులు, మంత్ర యంత్ర తంత్రములు చేసేవారు ఎల్లోపతి డాక్టర్ లాంటి వాళ్ళు. వీళ్ళు సర్జరీ కూడా చేయగలరు, వేగమునకు త్వరితగతిన నివారణ కావలసిన చర్యలు కూడా తీసుకోగలరు, అవసరమైతే సర్జరీ కూడా చేయగలరు. ఇప్పుడు హోమియోపతి డాక్టర్ ఎల్లోపతి డాక్టర్ కి ఒట్టప్పుడు మనం అందరం పొగుడుతూనే ఉంటాం, ఆయుర్వేదం అంటే చాలా మంచిదని, హోమియోపతి చాలా మంచిదని. కానీ క్యాన్సర్ అన్నా బ్రెయిన్ స్ట్రోక్ అన్నా ఈ డాక్టర్ల దగ్గర కూడా చేరరు. కానీ ఎల్లోపతి డాక్టర్ పడుకుండబెట్టి ఆపరేషన్ కూడా చేయగలడు. అదే ఎల్లోపతి డాక్టర్లకు ఇతర డాక్టర్లకు ఉండే భేదం. అదే ప్రకారంగా మంత్ర యంత్ర తంత్రములు చేసేవారికి అన్నిటిపై అవగాహన ఉండాలి, తప్పనిసరిగా ఉండాలి. ఎందుకు? మంత్రోచ్చారణ కోసం సంగీతము, ఉచ్చాబుదాత్త నీచే అనుదత్త సరిత సమాన, ఇక్కడతోనే సంగీతం ప్రారంభమవుతుంది. అదే ప్రకారంగా ఔషధ యోగం మీద కూడా అవగాహన ఉండాలి. ఎందుకంటే పసుపు, ఆవు పేడ వాడడంతో మొదలై ఒక్కో దేవతకు ఒక్కో ఇష్టమైన ప్రసాదము, ఆ దేవత యొక్క గుణము, ఆమె యొక్క చర్యలను అనుసరించి వేళ్ళు మూలికలను కూడా సమర్పణ చేస్తూ ఉంటారు. అక్కడతో మొదలైన నక్షత్రముల వరకు వెళ్తారు. ఎందుకంటే పుష్యార్క యోగమని, గురు పుష్య యోగమని, స్వాతి అర్క యోగమని సాధారణంగా వీరు పుష్యార్క యోగము, గురు పుష్య యోగం వరకు చెబుతారు. కానీ ఒక అంటే మంత్రములను అభ్యసింపచేసే గురువుకు ప్రతి నక్షత్రమునకు అర్క యోగములు ఉన్నాయి, వాటి గురించి చెబుతూ ఉంటాడు. ఇప్పుడు అర్క స్వాతి యోగము అదృశ్య యోగములకు ప్రాధాన్యత చెంది ఉన్నది. ఇలా చాలా ఉదాహరణలు చెప్పుకోవచ్చు. కాగా కొన్ని ఔషధములను తీసేందుకు, ఔషధములను సేకరించేందుకు, అదే ప్రకారంగా కొన్ని దేవతల యొక్క పరిహారములు, మంత్రజపములు చేసేందుకు, కొన్ని దేవతలకు ప్రత్యేక పూజలు చేసేందుకు తిథి వార నక్షత్రములు కూడా చూడవలసి ఉంటుంది. కాబట్టి సంగీతము, ఔషధయోగము మరియు నక్షత్ర గణనము ఇవేవి తెలియకుండా మంత్రయోగములు సిద్ధింపజాలవు, చేయలేరు కూడా. దానికి అనుసరించి మేము వివరణగా అందించాలని మా వంతుగా కృషి చేస్తున్నాం. దివాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితములను పొంది సకల విధములైన శ్రేయస్సులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే భారతీయ సనాతన ధర్మ ఋషులు ముహూర్తము అని మాట చెప్పి ఉన్నారు. ఎందుకు చెప్పి ఉన్నారు? సైన్స్ ఈ రోజు చెబుతుంది జల కాలుష్యము, వాయు కాలుష్యం గురించి. కానీ పంచభూతాలు కాలుష్యములే, కాలుష్య రహితములు కావని, ఆ కాలుష్య రాహిత్యమునకు తీసుకోవాల్సిన చర్యలు కూడా హైందవ సనాతన ధర్మం మనకు చెబుతూనే వస్తుంది. ఈ పంచభూత కాలుష్యముతో పాటు సమయ కాలుష్యం కూడా ఉంది అన్నది హైందవ సనాతన ధర్మం యొక్క విధానం. దానికోసమనే ముహూర్తము, దుర్ముహూర్తం అని చెప్పబడుతూ ఉన్నాయి. పూర్వం నదిలో వెళ్ళి స్నానం చేసేవాళ్ళమి, యాంటీ బ్యాక్టీరియా మనకి పెరిగేది. దాని వలన రోగ నిరోధక శక్తి బాగా మెండుగా ఉండేది. చిన్న చిన్న వ్యాధులకు మనం ఖాతరు చేసేవాళ్ళం కాము. ఈ రోజు బాత్రూమ్ లో స్నానం చేస్తూ మినరల్ వాటర్ తాగడం వలన బయటికి వెళ్ళి చల్లటి నీళ్లు తాగితే చాలు, వారు మంచం పట్టేసి డాక్టర్ వరకు వెళ్తున్నారు. పరిస్థితి ఎలా మారిందో చూసాం కదా. అప్పుడు కూడా నదుల్లో స్నానం అయితే చేసేవారు గాని నది నుండి ప్రత్యక్షంగా నీరు తాగేవారు కాదు. నది ఒడ్డున ఒక చలము అంటే ఒక బావిలా తీసుకొని దాని నుండి నీరు తీసుకొని తాగేవారు. ఆ నీరు కూడా మినరల్ వాటర్ కంటే చాలా శుద్ధంగా ఉండేవి. అదే ప్రకారంగా వాయు కాలుష్యం నాకు, భూమి కాలుష్యం నాకు చాలా చర్యలు చెప్పి ఉన్నారు. వాయు కాలుష్యం నాకు ధూపము, అగరబత్తులు మరియు సుగంధ ద్రవ్యములు వినియోగించడం, స్థల కాలుష్యం నాకు పేడతో అలకడం, పసుపుతో అలకడం, కుంకుమ బొట్లు పెట్టడం, ఇవన్నీ హైందవ సనాతన ధర్మంలో ఒక విధానాలుగా వస్తున్నాయి. సమయ కాలుష్యాన్ని కూడా కనుగొన్న విజ్ఞానవేత్తలు మన యొక్క ఋషులు. ఋషులు అంటే కేవలం సన్యసించి మోక్షం కోసం ఎదురు చూసే వాళ్ళు కారు. వాళ్ళ వల్ల మనకి ప్రయోజనం లేదు, మన వల్ల వారికి ఎటువంటి అవసరము లేదు. కానీ మన ఋషులందరూ పెద్ద విజ్ఞానవేత్తలు. వారు చాలా విషయాలు మన కోసం అందిస్తూ వచ్చారు. వారు అందించారు కాబట్టి ఈ రోజు మనం ఇంత క్షేమంగా జీవనమును కొనసాగించగలుగుతున్నాం. అతి ప్రాచీన కాలంలో ప్రపంచంలో 28 మతములు ఉన్న మతములన్నీ భ్రష్టు పట్టిపోయాయి. కానీ సనాతన ధర్మం నిలిచి ఉండడానికి కారణం ఇది ధర్మము, మతము కాదు. మతం అయితే ఏ రోజు పోయిండేది. ధర్మం ఎప్పుడూ కూడా ప్రతి ప్రాణి ఆచరించవలసినది కాబట్టి హైందవ సనాతన ధర్మం ధర్మం కాబట్టి ఎప్పటికీ నిలిచి ఉంటుంది. దీనికోసం ఎవ్వరూ బాధపడవలసిన అవసరం లేదు, ప్రయత్నించవలసిన అవసరం కూడా లేదు. దివాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకిచ్చిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilanand Sagar Maharaj.